ఓం గణేశాయ నమః. పాండవులు మాయాజూదములో ఓడిపోయి అనుకున్న రీతిగా 12 సంవత్సరములు అరణ్యవాసం చేయటానికి బయలుదేరి అరణ్యవాసం చేస్తూ ఉండగా కొన్ని సంవత్సరముల తర్వాత దైత్యవనములోకి ప్రవేశించారు. ఆ దైత్యవనములో తన నలుగురు సోదరులతో ధర్మపత్ని ద్రౌపదితో ఉంటూ ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వచ్చి ధర్మరాజుతో ఇలా చెప్పాడు. ఓ ధర్మనందన, నేను ప్రతినిత్యము యజ్ఞము చేసుకునేటానికి అగ్నిదేవుణ్ణి సృష్టించుకునే అరణిని ఈరోజు ఒక జింక వచ్చి తన కొమ్ములలో దానిని పట్టుకొని అడవుల వైపు పరుగుదీసినది. దయచేసి ఆ అరణిని నాకు తెచ్చి ఇస్తారా అని ధర్మరాజును వేడుకున్నాడు. అప్పుడు క్షత్రియుడైన ధర్మరాజు ఒక బ్రాహ్మణుడు ప్రాధేయపడగగా తప్పక తెచ్చిస్తాము అని చెప్పి తన నలుగురు సోదరులతో కలిసి ఆ జింక వెడలిన వైపు పరుగు తీశారు. అలా చాలా దూరం వెళ్ళినాక ఆ జింక అదృశ్యమైపోయినది. కానీ ఆ జింకను వెంటాడుతూ పరిగెత్తిన ఈ పాండవుల్లో ధర్మరాజుకి అలసట వలన దాహం వేసింది. ఆ దాహం వేయటం వలన అప్పుడు ఆ ధర్మరాజు తన సోదరులలో ఒకడైన సహదేవుణ్ణి పిలిచి, ఓ సహదేవ, నాకు దప్పికగా ఉన్నది, ఈ దగ్గర ప్రాంతంలో ఎక్కడైనా నీరు ఉంటే తీసుకురావాల్సినదిగా అని ఆజ్ఞ వేశాడు. అప్పుడు చిత్తము అని చెప్పి ఆ సహదేవుడు దగ్గరలో ఉన్న ఏదైనా తటాకం ఉన్నదో అని చెప్పి అరణ్యమునకి నీళ్ల కోసం వెతక సాగుతూ వెళ్ళాడు. అలా కొంత దూరం వెళ్ళిన దాకా ఒక తటాకం కనిపించినది. ఆ తటాకంలో నీరు ముంచుకుంటుండగా ఒక తనకు అనుకోకుండానే తను ఒక మాయ ఆవహించి మూర్ఛిల్లి పడిపోయాడు. తర్వాత ఎంతసేపటికి సోదరుడు రాకపోయేసరికి నకులుడిని పిలిచి, ఓ సోదరా, మీ అన్నయ్య త్రాగునీటికని వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఎక్కడున్నాడు, అతని యోగక్షేమములు ఏంటో తెలుసుకుని వచ్చేటప్పుడు మంచినీళ్ళు తీసుకుని రమ్మని పంపించాడు. నకులుడు కూడా అలాగే తన అన్నయ్య ఏ స్థితిలో అయితే మూర్ఛపడిపోయాడో అతను కూడా అట్లానే మూర్ఛపడి అక్కడే ఆ తటాకం వద్దే పడిపోయి ఉన్నాడు. తర్వాత మళ్ళీ మధ్యవాడైన అతి అతి భీకరుడైన అర్జునుణ్ణి పిలిచి, అర్జున, మన ఇద్దరు తమ్ముళ్ళు, చివరి ఇద్దరు తమ్ముళ్ళు నాకు దాహం తేవటానికని చెప్పి వెళ్ళారు, ఇంత మట్టికి రాలేదు, వారికి ఏమైనదో వెళ్ళి చూసి వచ్చేటప్పుడు మంచినీళ్ళు తీసుకుని రమ్మని అర్జునుడు పంపించాడు. అర్జునుడు కూడా కొంత సమయమునకు రాకపోయేసరికి అతి వీర భయంకరుడైన భీమసేనుని పిలిచి, భీమసేన, నీ ముగ్గురు తమ్ముళ్ళు ఇలా వెళ్ళిపోయారు, నీవు వెళ్ళి అసలు అక్కడ ఏం జరుగుతున్నదో చూసి వచ్చేటప్పుడు తమ్ముళ్ళతో కూడా త్రాగునీరు తీసుకురమ్మని భీముడు పంపించాడు. భీముడు కూడా కొంత సమయానికి రాకపోయేసరికి ఇక పెద్దవాడైన ధర్మరాజు ఆ నలుగురు తమ్ముళ్లను వెళ్ళిన దిక్కువైపు వెతుకుకుంటూ వెళుతూ ఉండగా ఒక చోట ఆ నలుగురు మూర్చిపోయి ప్రాణము లేని వారిగా మరణించినట్లుగా కనిపించారు. అప్పుడు అనుకోకుండా ఆకాశవాణి నుండి ఇలా ఒక మాటలు వినిపించాయి. ఓ ధర్మనందన, నేను ఒక యక్షుడను. నేను మీ తమ్ముళ్లను కొన్ని ప్రశ్నలు అడిగాను. వారు నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే అహంకారంతో ఈ తటాకంలో నీరు ముంచుకొని పోదలిచారు. దాని ఫలితంగా వారికి ఇలా జరిగినది. నేనే కావాలని వాళ్ళని మృత్యువాత విధించాను అని చెప్పగా ధర్మరాజు ప్రాధేయపడి, ఆ ప్రశ్నలు ఏమిటో నాకు తెలిస్తే నేను చెప్పగలను, దయచేసి నన్ను మన్నించి ఆ ప్రశ్నలు నన్ను అడగండి, నా తమ్ముళ్ళ ప్రాణాన్ని కాపాడండి అని వినయంగా నమస్కరిస్తూ వేడుకున్నాడు. అప్పుడు ఇలా యక్ష ప్రశ్నలు మొదలు అయినాయి. ముందుగా యక్షుడు ధర్మరాజుని ఇలా అడుగుతున్నాడు, సూర్యుడిని ఉదయింపజేసేవారు ఎవరు? అప్పుడు ధర్మరాజు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడే సూర్యుడిని ఉదయింపజేస్తాడు. ఎందుకంటే సృష్టికి మొత్తానికి బ్రహ్మదేవుడే దాత కాబట్టి. తర్వాత రెండో ప్రశ్న, అస్తమింపజేయవారు ఎవరు? అప్పుడు ధర్మరాజు ధర్మంతోనే సూర్యుడు అస్తమిస్తున్నాడు అని సమాధానం ఇచ్చాడు. తర్వాత సూర్యునికి నలువైపులా మసలు వారెవరు? అప్పుడు ధర్మరాజు సూర్యునికి నాలుగు దిక్కులా సంచరించేవారు దేవతలు. దేవతలు తప్ప వేరేవారు ఆయన ఎదురుగా ఉండలేరు అని సమాధానం చెప్పాడు. తర్వాత మళ్ళీ యక్షుడు అడుగుతున్నాడు, సూర్యుడు ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు సూర్యుడు సత్యమును నందు ఉంటాడు. సత్యమే, సత్యం అంటే నిజమే కదా. మనకి సూర్యుడు ఉన్నాడు అంటే భగవంతుడు మనకు ఒక విధంగా కనిపిస్తున్నట్టే. భగవంతుడు అంటే సత్యం ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు కదా, ఇది నిజమే కదా. అలాగే ధర్మరాజు తన వినయంగా సమాధానం చెప్పాడు. తర్వాత యక్షుడు శ్రోత్రియత్వము ఎట్లు కలుగును అంటే, శ్రోత్రియత్వం అంటే మంచి మనసు, మంచి ఆలోచనలు, మంచి నడవడిక ఏ విధంగా కలుగుతుంది అని యక్షుడు అడగగా ధర్మరాజు వినయంగా మరలా ఇలా చెబుతున్నాడు. వేద అధ్యాయము వలన అంటే వేదములు చదవటం వలన, మంచి పురాణాలు, భాగవతాలు, రామాయణాలు ఇలాంటి మహాభారతాలు వినటం చదవటం వలన మంచి గుణములు కలుగుతాయి అని ధర్మరాజు వినయంగా చెప్పాడు. తర్వాత యక్షుడు మళ్ళీ అడుగుతున్నారు, మహోత్పదం ఎట్లు కలుగును? మహా ఉత్పదము అంటే శక్తులు, మనిషికి మహాశక్తులు ఏ విధంగా కలుగుతాయి అని అడిగినప్పుడు ధర్మరాజు తపస్సు చేయటం వలన. అది మనిషిగా పుట్టినప్పుడు దైవం గురించి తపస్సు చేస్తే ఇలాంటి వరాలు ఆ భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు అని అర్థం. ఇక ఆ యక్షుడు ఈ ధర్మరాజు చెప్పే సమాధానాలు చాలా ఆనందకరంగా ఉండి ఇంకా అడుగుతున్నాడు, యజ్ఞ సంబంధమైన సామవేది, యజస్సేది, యజ్ఞమును వరించినది ఏది, అతిక్రమించినది ఏది? అది అప్పుడే ధర్మరాజు చెబుతున్న ప్రాణమే సామము, మనలో ఉన్న ప్రాణమే దానికి సమాధానం. మనసే యజస్సు, మన మనసే దానికి సాక్ష్యం. యజ్ఞమును వరించినది రుక్కు. యజ్ఞమునికి కావాల్సిన రుక్కు అంటే యజ్ఞానికి మనం సమర్పించు గరిట లాంటిది, దాన్ని రుక్కు అంటాం. అది తర్వాత యజ్ఞము అతిక్రమించి కలగజేయదు ఏదీ లేదు. అది యజ్ఞమును మించినది ఇంకా వేరేది ఏది మనకి మన మానవ లోకానికి యజ్ఞము చేయటం వల్ల సత్ఫలితాలు పొందుతాయి. దానికి మించిన వేరే వేరే ఏ కార్యక్రమం కూడా దానికి సాటి రాదు అని మనం భావించాలి. తర్వాత యక్షుడు మళ్ళా అడుగుతున్నాడు, రైతునకు విత్తులు చల్లటానికి ప్రతిష్టాలాలసుడైన ధనికునకు గేస్తునకు అవసరమైనది ఏమిటి? చాలా వింత వింత ప్రశ్నలు అడుగుతున్నాడు ఆ యక్షుడు. కానీ ధర్మరాజు చాలా వినయంగా ఆలోచించి చెబుతున్నాడు. తొలి ఇరువురకు వర్షం అవసరము అంటే ముందు అడిగిన రైతునకు విత్తనాలు చల్లేదానికి ఏమి అవసరం అంటే వర్షం కావాలి. వర్షం ఉంటేనే కదా భూమి చల్లబడి నాని విత్తనాలు వేస్తే మొలకెత్తడానికి కారణం నీరు. నీరు ఎక్కడున్నది? వర్షం ద్వారా వస్తుంది కదా, ఇది నిజమే కదా. ఇక ప్రతిష్టాలాలసునికి ధనికునకు గేస్తునికి అవసరమైనది, ధనికునికి గోవు అవసరం. ధనికుడు అంటే డబ్బు ఉన్నవానికి గోవు. గోవు అంటే కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నట్టే. ఇప్పుడు కాదులేండి, ఆ ధర్మరాజు పరిపాలించే సమయంలో. ఇప్పుడు ఆవును పోషించాలంటే చాలా ఇబ్బందులు పడాలి. కానీ కొంతమంది ధైర్యంతో గోవులను పోషిస్తూ ఉన్నారు, వారికి ధన్యవాదాలు. ఇక గేస్తునకు, గేస్తుడు అంటే గృహస్థునికి, గృహస్థునికి ఏమి కావాలి అంటే పుత్రుడు, వంశాన్ని నిలబెట్టేందుకు కొడుకు పుట్టాలి. ముందుగా కొడుకు పుడితే తన పితృదేవతలు, తాతలు, తండ్రులు అందరూ స్వర్గానికి వెళ్ళటానికి అర్హత పొందుతారు అని ధర్మరాజు వినయంగా కోపం లేకుండా చెబుతూ ఉన్నాడు. ఇంకా తర్వాత యక్షుడు మరలా అడుగుతున్నాడు, జీవన్మృతుడు అనగా ఎవరు? జీవన్మృతుడంటే బ్రతికి ఉన్న వాడిని సచ్చినట్టు చనిపోయినట్టు బ్రతికేవాడు ఎవరు అని యక్షుడు అనగా ధర్మరాజు దేవతలకు పితృవులకు బంధుకోటికి పెట్టక అంటే ప్రతినిత్యము మనము వంట చేసి మన భార్య వంట చేసినప్పుడు ఆ పదార్థాలను మన ఇంట్లో ఉన్న కులదేవతకు కానీ లేక పితృదేవతలు మన తల్లిదండ్రులకు కానీ వారి ఎదురు పటముల ముందు పెట్టి కానీ విగ్రహాల ముందు కానీ పెట్టి కానీ ఉద్ధరించి జలంతో ఉద్ధరించి నమస్కరించుకొని తినినచ్చు వాడు జన్మ ధన్యమవుతుంది. అలా పెట్టకుండా ఇంకా ఇంటికి వచ్చిన బంధువులకి ఈ పూట భోజనం మేము వండుకోలేదు, అయిపోయినది అని చెప్పి ఒక్కడే చాటుగా తినేవాడు బ్రతికి ఉన్న సచ్చిన వాడితో సమానం.
మహానుభావ అని వినయంగా చెబుతున్నాడు. సరే, ఇంకా మళ్ళీ యక్షుడు మరలా అడుగుతున్నాడు, భూమి కన్నను గొప్పది ఏది? అప్పుడు ధర్మరాజు భూమి కన్నా గొప్పది మనల్ని కన్నా తల్లి అని చెప్పాడు. ఇది నిజమే కదా. భూమికి ఓర్పు ఉంటుందో ఉండదో కానీ మనల్ని కన్న తల్లి చాలా ఓర్పుగా ఉంటుంది. ఎందుకంటే మనము ఆమె కడుపులో ప్రవేశించిన పిండముగా ప్రవేశించినప్పటి నుండి తన రక్తమాంసాలను ఆహార రూపంలో మనకి అందించి నవమాసాలు మోసి ఆ కడుపులో ఉన్న బిడ్డ ఈ లోకానికి వచ్చేటప్పుడు ఆమె మరణిస్తుందో బ్రతుకుతుందో తెలియనిక అనేక నొప్పులు పడి మనల్ని ఈ భూమికి మీదకి రప్పించే మహాశక్తి మనల్ని కన్న అమ్మ. నిజమే కదా. ఇంత శక్తి భూమికి కూడా ఉండదు కాబోలు అని ధర్మరాజు వినయంగా చెప్పాడు. తర్వాత మళ్ళీ యక్షుడు ఆకాశం కన్నా ఉత్తమమైనది ఏది? ఆకాశము. ఆకాశం అంటే మనకు తెలిసినదే కదా. భూమి తల్లి అయితే ఆకాశం తండ్రితో సమానం. తండ్రి ఆకాశం మనకి జలాన్ని, ఎండను, వానను, గాలిని అన్నీ ఇస్తుంది. అలాగే మనల్ని కన్న తండ్రి కూడా మనకి చిన్నతనం నుండి, పసితనం నుండి మనకి ఏమి కావాలి, ఎలా పెరగాలి, ఏ ఏ విద్యలు నేర్పాలి అని ఒక తండ్రికే తెలుస్తూ ఉంటుంది. కనుక తండ్రి ఆకాశం కన్నా ఉత్తమమైన వాడు అని వినయంగా చెబుతూ ఉన్నాడు ధర్మరాజు. ఇక రెండవ భాగం త్వరలో తెలియజేస్తాను. నమస్తే.